ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచింది, ఆ రోజున్న ఎమ్మెల్యేలకి డబ్బులు ఇచ్చింది మద్యం డబ్బులతో కాదా? మద్యం డబ్బులతో కాదా? మద్యం డబ్బులతోనే, లిక్కర్ డబ్బులతోనే చంద్రబాబు నాయుడు గారు అధికారం చేజిక్కించుకున్నారు. మద్యం పాలసీని ఆదాయ వనరుగా మార్చుకున్నది చంద్రబాబు నాయుడు గారే. మద్యం వ్యాపారులతో కలిసిపోయి మద్యం నియంత్రించుంటే మద్యపానాన్ని మీరు ఎందుకు తిరిగి కొనసాగించారు? ఇప్పటికైనా సరే ప్రజలకు సమాధానం చెప్పండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మద్యం సిండికేట్ మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లోనే ఉంది. బడి పక్కన, గుడి పక్కన అనే విచక్షణ లేకుండా ఎక్కడ పడితే అక్కడ మద్యం షాపులు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదా? ఉన్నప్పుడు కాదా? ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం దుకాణాలకి అధికారంగా అనుమతిస్తే ఆ మద్యం షాపులతో పాటు పర్మిట్ రూములతో పేరుతో మరొక నాలుగు వేల మూడు వందల ఎనభై అనధికార బార్లను తెరిపించింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కాదా? అదే సమయంలో నలభై మూడు వేల బెల్ట్ దుకాణాలను ఏర్పాటు చేసి మద్యాన్ని ఏరులై పారించింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కాదా? ఇవన్నీ దేనికి చేశారు? ఇవన్నీ దేనికి చేశారు? ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికా? లేకపోతే ప్రజల్ని బాగా తాగించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేసి మీ సిండికేట్ ఆస్తులు పెంపొందించుకోవడానికి, రాజకీయ అధికారాల్ని కైవశం చేసుకోవడానికి కాదా చంద్రబాబు నాయుడు గారు? వీటికి సమాధానం చెప్పండి మీరు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మద్యం దుకాణాల్లో ఎంఆర్పి రేటు కన్నా సరే మీరు పది రూపాయల నుంచి పాతిక రూపాయలకి అదనంగా అమ్మించారా లేదా చెప్పండి. అధిక ధరకి విక్రయించిన డబ్బుని కింద నుంచి పైదాకా పంచుకున్నది, దోచుకున్నది మీ నేతలు మీరు కాదా? ఈ దోపిడీ విధానాన్ని వ్యవస్థీకృతం చేసింది చంద్రబాబు నాయుడు గారు మీరు కాదా? మీ హయాంలో విచ్చలవిడిగా బ్రాండ్లను మంజూరు చేసింది మీరే. ఇష్టం వచ్చిన వారికి కాంట్రాక్ట్లు మద్యం సరఫరా చేయడానికి ఇచ్చింది మీరే. కమిషన్లు దండుకుంది మీరే. మద్యం దుకాణాలని మీ వారికి వచ్చేలా చేసుకున్నది మీరే. తర్వాత వాళ్ళందరినీ సిండికేట్ గా ఏర్పాటు చేసి అధిక రేట్లకి అమ్మించింది మీరే.